హాయ్ ఆల్, అందరికీ hi, welcome to my channel. ఈ వీడియో చూసే ముందు అయితే ఒక లైక్ చేయండి, ఎందుకంటే మీ యొక్క లైక్ ద్వారా ఇంకొంతమందికి అనేది వీడియో రికమెండ్ అవుతుంది అండ్ అలానే వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అవుతుందని చెప్పేసి నా అభిప్రాయం. సో అందుకని లైక్ చేయమంటున్నాను. అండ్ అలాంటి టాపిక్లోకి వెళ్ళిపోతాం పదండి, let's start. ఈ సిలిండర్ నుంచి ఈ స్టవ్కి కనెక్ట్ అవ్వాలంటే మధ్యలో పైప్ ఉంటుంది. ఈ పైప్ కోసం మీకు పెద్దగా నేను చెప్పక్కర్లేదు, ఎందుకంటే ప్రతి ఒక్కరింట్లో ఉన్నదే అండ్ అలానే ప్రతి ఒక్కరు యూస్ చేస్తున్నదే. భయ్యా ఎందుకు ఈ ఇన్ఫర్మేషన్ చెప్తున్నాం మరి అలాంటప్పుడు మాకు తెలిసిందే కదా అని చెప్పేసి అంటే దీనికి కూడా ఒక రీజన్ ఉంది బ్రో. ఏంటంటే రీసెంట్గా పంజాబ్లో ఒక మహిళ ఏంటంటే ఈ పైప్ని కంటిన్యూస్గా ఎక్స్పైరీ తెలియక కంటిన్యూస్గా రీయూజ్ చేయడం వల్ల అండ్ అలానే ఈ పైప్ రిపేర్ అవుతున్నప్పుడల్లా కట్ చేస్తే యూజ్ చేయడం వల్ల కొన్ని ఇయర్స్గా ఏంటంటే ఈ పైప్ యూజ్ చేయడం వల్ల ఏమైందో ఒకసారి చూడండి. ఇలా బ్లాస్ట్ అయ్యి సమ్ మేజర్ ఇంజరీస్ అయ్యి రీసెంట్గా ఆవిడ డెత్ కూడా అయిపోయారు హాస్పిటల్లోనే. సో ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండండి. అండ్ అలానే కొంతమంది వెటకరంగా అనొచ్చు, మేము చాలా ఇయర్స్ నుంచి పైప్ యూజ్ చేస్తున్నాం బ్రో, మాకేం అవ్వట్లేదు, ఇది నువ్వు యాడ్ ఇస్తున్నావా పైప్స్ కోసం అని చెప్పేసి. నేను ఎటువంటి యాడ్ కూడా ఇవ్వడం లేదు. అండ్ అలానే ఈ న్యూస్ కూడా రియల్గా జరిగింది, కావాలంటే మీరు సెర్చ్ చేసుకోండి. సో అందుకే మీకు కేర్ఫుల్గా ఉండండి అని చెప్తున్నాను. అండ్ అలానే ఇదేంటంటే యూజ్ చేసుకోవచ్చు, ఈ Expire date తర్వాత కూడా యూజ్ అవుతుంది. బట్ ఏంటంటే ఎప్పుడు లీక్ అవుతుందో ఎప్పుడు గ్యాస్ బయటకు వస్తుందో అది డేంజర్. సో అందుకని చెప్పేసి మీకు చెప్తున్నాను. అండ్ అలానే దీని Expire date ఏంటని అడిగితే అది కూడా చెప్తాను. ఈ gas cylinder pipe expiry date అంటే ఎంతంటే 18 months to 24 months. ఈ 18 months to 24 months మాత్రమే ఈ సిలిండర్ పైప్ అనేది మనం యూజ్ చేయాలి. అండ్ దీని తర్వాత రీయూజ్ అనేది చేయకూడదు, ఎందుకంటే ఎప్పుడే డ్యామేజ్ అవుతుందో తెలియదు. అండ్ అలానే ఇప్పటికిప్పుడు మా ఇంట్లో పైప్ని Expire date ఎలా తెలుసుకోవాలని అంటే దానికి కూడా నేను ఒకటి చెప్తాను. ప్లే స్టోర్లోకి అయితే వెళ్ళండి, పిఐఎస్ కేర్ అనే యాప్ ఉంటుంది కదా, ఈ యాప్ని అయితే ఓపెన్ చేయండి. అండ్ అలానే ప్లే స్టోర్లోకి ఇప్పుడు వెళ్ళలేం భయ్యా అన్న వాళ్ళకి కూడా నేను డిస్క్రిప్షన్లో యాప్ లింక్ అనేది ఇస్తాను, అక్కడికి వెళ్ళి కూడా మీరు ఇన్స్టాల్ చేసుకోవచ్చు. అండ్ అలానే ఈ యాప్ని ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేసి అక్కడ ఎంటర్ లైసెన్స్ డీటెయిల్స్ అని ఉంటుంది చూడండి, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీ పైపు యొక్క కోడ్ ఉంటుంది, పైప్ మీద చూడండి పైప్ యొక్క కోడ్ ఉంటుంది. ఆ కోడ్ని మీరు దీంట్లో ఎంటర్ చేస్తే మీ ఆ పైప్ని expiry date and manufacturing date మొత్తం డీటెయిల్స్ అనేది లైన్గా వచ్చేస్తుంది. సో అక్కడ చూసుకోండి Expire date ఉందా లేదా అనేది. అండ్ be careful ప్రతి ఒక్కరు కూడా. So thank you. And అలానే ఈ వీడియో మీకు నచ్చినట్టు మీకు యూస్ఫుల్ అయితే మాత్రం ఒక్కరు షేర్ చేయండి, ఎందుకంటే ఇది అందరికీ యూస్ఫుల్ అయ్యే information. So thank you, bye.